ఉంది తినొచ్చు తాగొచ్చు ఆనందించవచ్చు సంతోషించవచ్చు ఎందుకంటే వాడు డబ్బును ఆధారం చేసుకున్నాడు ఏం ఆధారం చేసుకున్నాడు డబ్బును ఆధారం చేసుకున్నాడు మరి వాళ్ళ తాత సంపాదించాడో వాళ్ళ అయ్య సంపాదించాడో మరి వీడు సంపాదించాడో మొత్తానికి పెద్ద కుప్పే వేశారు చిన్న కుప్ప కాదు పెద్ద కుప్పే వేశారు వేసి ఆ కుప్పను ఆధారం చూసుకొని రోగం వస్తే వైద్యునికి అవసరమైతే లక్షలు పడేసైనా సరే బాగు చేయించుకోవచ్చు ప్రాబ్లం లేదు అని డబ్బు ఒక్కటి ఉంటే చాలు రోగానికి మందు వచ్చిద్ది కావాల్సిన భోగాలు వస్తాయి మంచి పౌష్టికాహారం వచ్చిద్ది అన్నీ వస్తాయి కాబట్టి మనకి డబ్బు కేంద్రం డబ్బు ప్రధానమని డబ్బును ఆధారం చేసుకొని వీడు బ్రతికాడు ఇక లాజర్ విషయానికి వచ్చేటప్పటికి లాజర్కి ఏం ఫుడ్ దొరకలా ఇంట్లో నుంచి ఆ ధనవంతుడికి తెలియదు ఈ లాజర్ అనేవాడు ధనవంతుడు పాతాళాన్ని తప్పించుకోవడానికి ఈ లాజర్ అనేవాడిని దేవుడు చివరి ఆప్షన్గా వాడికి ఇచ్చాడన్న సంగతి ధనవంతుడికి తెలియదు అయితే కొద్ది రోజుల తర్వాత ఒక న్యూస్ వచ్చింది ఏమని ఆ ధనవంతుడి ఇంటికే వచ్చింది సార్ మీ ఇంటి వాకిటి దగ్గర ఆడు ముష్టోడు ఉన్నాడు ఉన్నాడుగా దరిద్రుడు ఒళ్ళంతా ఉళ్ళుతో జబ్బుతో ఉంటాడే అటు చచ్చిపోయాడు సార్ అని న్యూస్ వచ్చింది చచ్చిపోయాడా అరే తీసేయండి రావండి అర్జెంటుగా తీసేసేయండి పక్కకి తీసేసేయండి ఎంతో కొంత డబ్బులు ఇస్తాను ముందండి బాడీని తీసుకెళ్ళి ఎక్కడన్నా పడేసేయండి తీసేసాడు లాజరికి ఆశించాడు వాడి దగ్గర నుంచి ఏం అందలేదు తర్వాత చచ్చిపోయాడు చనిపోయినటువంటి డెడ్ బాడీని ఏ టైప్లో తీసుంటారో ఊహించవచ్చు మనం ఎవరో లేనటువంటి నిర్భాగ్యుణ్ణి ఏ విధంగా తీస్తారో మీకు తెలుసు ముక్కులకు అడ్డం పెట్టుకొని ఒళ్ళంతా కుళ్ళిపోయి ఉన్నది కనుక బతికున్నప్పుడే కుక్కలు వచ్చి కురుపులు నాకినాయి అంటే అంత దుర్భరావస్థలో ఉన్నాడు ఆ లాజరు కానీ కానీ దేవుని దృష్టిలో దేవుని దృష్టిలో ధనవంతుడేమో దరిద్రుడుగా ఉన్నాడు దరిద్రుడై ఎంత దుర్భర స్థితిలో ఉన్నటువంటి లాజరేమో ధనవంతుడిగా ఐశ్వర్యవంతుడిగా ఉన్నాడు దేవుని దృష్టిలో వీళ్ళిద్దరూ ఇంత ఆపోజిట్ ఉన్నారు ఉన్నారన్న సంగతి దేవుడికి తప్ప ఎవడికి తెలియదు ఎవరికి తెలియదు ఇంతకీ లాజరు దరిద్రుడేందుకు అయి ఉంటాడు ధనవంతుడు ధనవంతుడు ఎలా అయి ఉంటాడు మనం ఆలోచిద్దాం ఇప్పుడు లాజరు దరిద్రుడే కానీ లాజరు దరిద్రుడు ఎందుకై ఉండొచ్చు నాకు తెలిసి దేవుని ప్రేమ కలిగిన వాడు కనికరం కలిగిన వాడు ఉండొచ్చు సాటి మనిషికి తనకున్నదానిలో సాయం చేసిన వాడు ఉండొచ్చు అనుకోని రీతిలో శ్రమలొచ్చి వచ్చినట్టు బాధలు వచ్చి ఆ స్థితికి దిగజారిపోయి ఉండొచ్చు ఎందుకంటే లాజర్ని గురించి దేవుని వాక్యం అంటుంది అతడు అక్కడ శ్రమానుభవమును పొందాడు అని అతడు అక్కడ కష్టం అనుభవించాడు అని కానీ ధనవంతుడి గురించి ఏం మాట్లాడుతుంది వాక్యం అంటే అబ్రహామే అంటున్నాడు కుమారుడా భూమి మీద నువ్వు నీకు వచ్చినట్టు సుఖమును అనుభవించిదివి వాడక్కడ శ్రమను అనుభవించాడు ఇక్కడ శ్రమను అనుభవించిన వాళ్ళందరూ వినండి బాగా శ్రమను అనుభవించిన వాళ్ళందరూ అబ్రహాం రొమ్మను ఆనుకొన కొనిపోబడతారా అట్లయితే లోకంలో దేవుణ్ణి ఎరగని నాస్తికులు కూడా శ్రమను అనుభవిస్తున్నారు దేవుణ్ణి ఒప్పుకోనటువంటి వ్యక్తులు కూడా లోకంలో శ్రమల పాలయ్యి ఉన్నారు వాళ్ళందరూ అబ్రహం దగ్గరికే చేరతారా కాదు లాజర్ అనుభవించిన శ్రమానుభవం దేవుని చిత్తానుసారంగా దేవుని అనుమతితో ఆయన అనుభవించాడు దేవుణ్ణి సంతోషపెట్టే విషయంలో లాజరు శ్రమానుభవం పొందాడు కానీ ధనవంతుడు గురించి అబ్రహాం ఏమన్నాడో తెలుసా భూమి మీదను ఉన్నప్పుడు నువ్వు నీకు ఇష్టం వచ్చినట్టుగా సుఖమును అనుభవించి తివి అన్నాడు అంటే నీకు ఇష్టం వచ్చినట్టు నువ్వు బతికావు నిన్ను సృష్టించిన సృష్టికర్త ఒకడు ఉన్నాడని అతడు నిన్ను భూమి మీదకి పంపించాడని కొద్ది కాలమే నీ ఆయుష్కాలమని తర్వాత నువ్వు చచ్చి దేవుని ముందు హాజరు అవ్వాల్సిన ఒక రోజు ఉంది అని నువ్వు పట్టించుకోలా ఎవరైనా నీకు చెప్పడానికి ప్రయత్నించినా నువ్వు వినల కారణం నీ డబ్బు మదం ఏ మదం నీ డబ్బు మతం నీ డబ్బు గర్వం నాకేంది నాకు ఎదురేంది అని విర్రవీగావు తప్ప నన్ను సృష్టించిన సృష్టికర్త ఒకడు ఉన్నాడు ఆయనకి నేను విధేయత చూపాలన్న ఆలోచనే నీకు లేదు ఒకటి రెండవది భూమి మీద ఉన్నప్పుడే పరలోకానికి నేను దారులు వేసుకోవాలి అన్న ఆలోచన మర్చిపోయావు రెండు మూడవది సమృద్ధి గలవాడివై ఉండి కూడా ప్రేమ లేని బతుకు బతికావు మరి దారుణమైన విషయం ఏంటంటే నీ బతుకులో దారుణమైన విషయం నీ ఇంటి వాకిటి దగ్గర ఒక ముక్క కోసం ఆశించి పడిగాపులు గాసినటువంటి ఒక దరిద్రుడికి కూడా పట్టడన్నో ఏనాడు కూడా పెట్టిన పాపాన బోలా ఎందుకు నీకు ప్రేమ లేదు నంబర్ వన్ సృష్టికర్తను కూర్చున్న